దోస్తులందరికీ శరణార్థులు, మంచిగా ఉన్నారు? నేనైతే మంచిగా ఉన్నా, మీరు మంచిగా ఉండాలని కోరుకుంటున్నా. ముందుగా మన ఛానల్ ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే కిందనే ఉన్న సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం అస్సలు మర్చిపోకండి. నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. వీడియో లాస్ట్ వరకు చూసి ఒక లైక్ అయితే చేయండి. మీ పక్కన ఇమేజ్ కనబడుతుంది కదా, నేను ఇది Amazonలో బుక్ చేసిన. ఇది నాకు 286 రూపీస్ అయితే పడింది కాస్ట్. నేను ఈ పక్కన ఇమేజ్ కనబడుతుంది కదా, అది బుక్ చేసిన. కాకపోతే నాకు ఏది వచ్చిందో చూడండి మీరే. నాకు ఈ విధంగా బ్లాక్ టోపీ ఒకటి, మంకీ టోపీ ఒకటి, ఇట్లా టోపీ ఒకటి, రెండు ఇచ్చిండ్రు. ఇవి 286 రూపీస్ అంట. మీకు కూడా ఇలానే జరిగింది ఒక్కసారి కింద కమెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి. Amazonలో తీసుకున్న ఈ విధంగానే జరిగిందా? ఇది చాలా ఎక్కువ రేట్ అనిపించింది. అయినా కానీ సరే ఒకసారి ఆన్లైన్లో బుక్ చేద్దామని బుక్ చేసిన. కాకపోతే ఈ విధంగా వస్తుందని అస్సలు అనుకోలేదు. నేనైతే చాలా డిసప్పాయింట్ అయినా. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే నా దోస్తులు, బై బై దోస్తులు.